Dear friends, welcome to Sudheer Vlogs and More channel. English భాషలో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అదేమిటంటే C అనే అక్షరం కా శబ్దం పలుకుతుంది, సా శబ్దం పలుకుతుంది. ఎప్పుడు కా శబ్దం పలుకుతుంది, ఎప్పుడు సా శబ్దం పలుకుతుంది అనేది డౌట్ అనమాట. ఈ వివరణ ఇవ్వడానికే ఈ వీడియో మీకోసం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. C ఎప్పుడు కా శబ్దం పలుకుతుంది అంటే C పక్కన ఓవల్స్, ఇప్పుడు AEIOU అనేది ఓవల్స్ కదా, ఈ ఓవల్స్లో AOU C అనే అక్షరం పక్కన వచ్చినప్పుడు మాత్రమే కా శబ్దం పలుకుతుంది. ఎగ్జాంపుల్, C పక్కన ఏ వచ్చినప్పుడు CAP cap, CAT cat, CANDLE candle. ఇలా C పక్కన ఏ వచ్చినప్పుడు కా శబ్దం పలుకుతుంది. C పక్కన ఓ వచ్చినప్పుడు COT cot, COMMON common, COIN coin. C పక్కన ఓ వచ్చినప్పుడు కూడా కా శబ్దం పలుకుతుంది. C పక్కన యు వచ్చినప్పుడు CUP cup, CUT cut, CUNNING cunning. C పక్కన యు వచ్చినప్పుడు కా శబ్దం పలుకుతుంది. C పక్కన ఓవల్స్ EIY వచ్చినప్పుడు సా శబ్దం పలుకుతుంది. C అనే అక్షరం పక్కన EIY అనే అక్షరం వచ్చినప్పుడు సా శబ్దం పలుకుతుంది. C పక్కన ఈ వచ్చినప్పుడు CENT cent, CERTIFY certify, CEMENT cement. ఇలా C పక్కన ఈ వచ్చినప్పుడు సా శబ్దం పలుకుతుంది. C పక్కన ఐ వచ్చినప్పుడు CIRCLE circle, CITY city, CINEMA cinema. ఇలా C పక్కన ఐ వచ్చినప్పుడు సా శబ్దం పలుకుతుంది. C పక్కన వై వచ్చినప్పుడు CYCLE cycle, CYBER cyber, CYCLONE cyclone. ఇలా C పక్కన వై వచ్చినప్పుడు కూడా సా శబ్దమే పలుకుతుంది. ఇవి మాత్రమే కాక ఇంగ్లీష్లో ఏదైనా వర్డ్ కానివ్వండి, దానిలో లాస్ట్లో C వస్తే అప్పుడు కూడా కా శబ్దం పలుకుతుంది. ఎగ్జాంపుల్ పిక్నిక్, టెక్నిక్, లాజిక్. ఇట్లా లాస్ట్ C వచ్చినప్పుడు కా శబ్దం పలుకుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్లో ఏదైనా పదం చివర C వచ్చినప్పుడు కా శబ్దం పలుకుతుంది. Example PIC NIC picnic, TECH NIC technique, LOGIC logic. ఇలా ఏదైనా పదం చివర C అనే అక్షరం వచ్చినప్పుడు కా శబ్దమే పలుకుతుంది. ఇప్పుడు englishletterC ఎప్పుడు సా శబ్దం పలుకుతుంది, ఎప్పుడు కా శబ్దం పలుకుతుంది అనేది మీ డౌట్ క్లియర్ అయిపోయింది కదా.
ఇంగ్లీష్లో ఇంకో లెటర్ కూడా ఉంది, జీ అనేది. జీ అనేది గా శబ్దం పలుకుతుంది, అట్లా జా శబ్దం కూడా కొన్నిసార్లు పలుకుతుంది. సో దీనికోసం వివరణ కోసము నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకే డియర్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ ప్రెస్ చేయండి. అలాగే మీరు englishletterC గురించి ఎవరికైనా చెప్పాలనుకుంటే షేర్ చేయండి. Thanks for watching my video. Bye, see you.